Tirumala Shri Venkateswara స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపలోకాయుక్తగా న్యాయమూర్తి justice P Rajani, M L A Bhuma Akhilapriya, M L A Kannababu, సినీ నటుడు సంతోష్ శోభన్, బాలీవుడ్ నటుడు గోవింద కుటుంబ సభ్యులు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ వర్షం విస్తారంగా కురుస్తోందన్నారు. చంద్రబాబు పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటారని తెలిపిన ఆమె ప్రజలు తమపై మరింత బాధ్యత ఉంచారని తెలియజేశారు. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగిస్తామని తెలిపారు భూమా అఖిలప్రియ.
చాలా రోజుల నుంచి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సార్లు కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కోవడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఇది మూడోసారి స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడా నీళ్లు బాగా వర్షాలు పడి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి అన్ని ఛానల్స్ నుంచి కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది, ప్రజలందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మే మా అందరి మీద కూడా బాధ్యత ఈరోజు బాగా పెరిగింది. తప్పకుండా బాధ్యతను నెరవేర్చేదాకా మేమందరం కూడా కష్టపడతాము. స్వామివారి దర్శనము ఎప్పుడు చేసుకున్నా కూడా చేసుకుని వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ఈసారి కూడా మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.